జనసేన నాయకులకి కార్యకర్తలకి షాక్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. జనసేన పార్టీకి తాళం వేసేశారు, టూలెట్ బోర్డు కూడా పెట్టేశారు. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. తాజాగా జనసేన ఉత్తరాంధ్ర రీజనల్ పార్టీ కార్యాలయానికి పార్టీ నేతలు తాళం వేసేశారు. అలాగే పార్టీ ఆఫీస్కు టూలెట్ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. దీంతో అంటే జనసేన తీరును చూసి ప్రజలు సెటైర్లు వేస్తున్నారు. అక్కడ చాలా రోజుల నుంచి ఆఫీస్కి రెంట్లు కట్టకపోవడంతో ఓనరు టూలెట్ బోర్డు పెట్టేసి ఆఫీస్ ఖాళీ చేయించినట్లుగా తెలుస్తుంది. ఎవరు పట్టించుకోకపోవడంతో. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ఎవరిని ఉత్తరాంధ్రలో కూడా ఎవరిని పట్టించుకోవడం లేదని కూడా తెలుస్తుంది. వివరాలు ఏంటి అనేది చూస్తే ఉత్తరాంధ్రలో జనసేన జెండా ఎత్తేస్తారు పార్టీ నాయకులు. మాధవధారలోని జనసేన ఉత్తరాంధ్ర రీజనల్ పార్టీ కార్యాలయానికి తాళం వేసి టూలెట్ బోర్డు ఏర్పాటు చేశారు. కాగా కొన్ని రోజులుగా ఇక్కడ పార్టీ నాయకులు పార్టీ కార్యక్రమాలు నిలిపివేశారు. అయితే పార్టీ మూసివేతపై జనసేన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ ఆఫీస్ లేని పార్టీగా జనసేన మారిందని వారు సీరియస్ అవుతున్నారు. ఇక్కడ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా నిర్వహించలేని దుస్థితి జనసేనకు ఏర్పడిందని జన సైనికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ నడపలేని స్థితిలో పవన్ ఉన్నారంటూ చెప్పుకుంటున్నారు. ఇదే సమయంలో ఎన్నికల అనంతరం జనసేనాని పవన్ మూసివేస్తారేమో అన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు. మరోవైపు కొన్ని రోజుల క్రితం జనసేన నాగబాబు అనకాపల్లిలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన విషయం తెలిసిన అనంతరం వారం రోజులు తిరగకుండానే నాగబాబు పార్టీ ఆఫీస్ను మూసివేశారు. సేమ్ అలాగే ఇలా పార్టీ ఆఫీసుకు కూడా ఇలా చేశారంటూ కూడా చూడండి, టూలెట్ బోర్డు పెట్టేశారు, క్లోజ్ చేసేశారు. సో మరి దీనిపైన ఇంకా ఎలాంటి స్పందన పవన్ కళ్యాణ్ స్పందించలేదు. ఈరోజు మీడియాతో మాట్లాడినా కూడా ఆ పార్టీ ఆఫీసు ఎందుకు క్లోజ్ చేశారనే విషయంలో ముందే చెప్తూ చాలామంది పార్టీ ఆఫీస్లో హైదరాబాద్లో తన పార్టీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళని కూడా చాలామందిని దగ్గర దగ్గర 40-50 మందిని తీసేయడం కూడా చూసాం మనము. వాళ్ళకి జీతాలు ఇవ్వలేక, అలాగే చాలామంది పొత్తు పెట్టుకున్న తర్వాత చాలామందిని తీసేయడం కూడా జరిగింది పవన్ కళ్యాణ్. అందులో భాగంగానే ఈ పార్టీ ఆఫీసులన్నీ క్లోజ్ చేస్తున్నట్టున్నాడు. చివరికి 2024 ఎలక్షన్ తర్వాత పార్టీని కూడా బీజేపీలో లేదా టీడీపీలోనో విలీనం చేయడం ఖాయమంటున్నారు జనసేన కార్యకర్తలు.